అండి, Bangladesh లో చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టుపై pawan kalyan గారు స్పందించారు. అదేంటో తెలుసుకుందాం. Bangladesh లో ఇస్కాన్ ప్రచారకులు చిన్మయ్ కృష్ణదాస్ని అక్కడ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. ఆయన అలా అరెస్ట్ చేయడాన్ని pawan kalyan గారు తీవ్రంగా ఖండించారు. దీనిపై ఆయన కలిసికట్టుగా పోరాడదామని పిలుపునిచ్చారు. ఈ మేరకు pawan kalyan గారు ఎక్స్లో కూడా పోస్ట్ చేశారు. హిందువులను లక్ష్యంగా చేసుకున్న తీరు తమను తీవ్రంగా కలిచివేస్తుందని, హిందువులపై అగత్యాల అఘాయిత్యాలను ఆపాలని బంగ్లాదేశ్ ప్రభుత్వ తాత్కాలిక సారథి మహమ్మద్ యానస్కు విజ్ఞప్తి చేశారు. బంగ్లాదేశ్ ఏర్పాటు కోసం భారత సైన్యం రక్తం చిందించిందని, దేశ వనరులు ఖర్చవడంతో పాటు మన ఆర్మీ జవాన్లు ప్రాణాలు కోల్పోయారని pawan kalyan గారు చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ ఎవరినైతే అరెస్ట్ చేశారో ఆ ప్రభుత్వానికి pawan kalyan గారు ఒక విజ్ఞప్తి కూడా తెలియజేశారు, ఇట్లాగా అలా సరికాదు అని. ఇప్పుడు ఆ దేశం ఏర్పడటానికి భారత సైన్యం తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడిందని ఆయన చెప్పుకొచ్చారు. మరోవైపు ఢిల్లీ పర్యటనలో ఉన్న pawan kalyan గారు మీడియాతో మాట్లాడుతూ జగన్కు ఆదాని ముడుపుల అంశంపై క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఆదాని ఆదాని జగన్ మధ్య ఏదైతే ఇప్పుడు ఈ మన ఈ మధ్య లావాదేవీ జరుగుతుంది పదిహేడు వందల యాభై కోట్ల గురించి, దాని గురించి అనమాట. గత ప్రభుత్వంలో చాలా అవకతవకలు జరిగాయని, అన్ని అంశాలను పూర్తిగా పరిశీలించాకే నిర్ణయం ఉంటుందని చెప్పుకొచ్చారు. పక్క రాష్ట్రాల్లో పట్టుబడ్డ ఎర్రచందనంపై ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని pawan kalyan గారు అన్నారు. పట్టుబడిన ఎర్రచందనం విక్రయంలో వాటాపై నిర్ణయం తీసుకుంటామని చెప్పుకొచ్చారు. నోడల్ ఏజెన్సీపై గత ప్రభుత్వం ముందుకు వెళ్ళలేదని చెప్పుకొచ్చారు. Thank you.